BJP RSS వాళ్ళ యొక్క ఫాల్స్ ప్రాపగండా పొద్దుగా లేస్తే రోజు ఎవ్రీ డే చెత్త ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇక ధనవంతులకి మీరు ఎంత తీసుకోండి, 100 కాదు 200 తీసుకోండి. దేశ ఈ అంధభక్తులకు ఎవరైతే చెత్త ప్రచారం బీజేపీ RSS వాళ్ళు దేశభక్తులు కదా, వాళ్ళు దేశం కోసం ఏమైనా చేస్తారు కదా, వాళ్ళకి మాత్రం 200 తీసుకోండి. మిగతా వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చి వీళ్ళకి మాత్రం వీళ్ళు ఎంతైనా కడతారు కదా దేశం కోసం. కాబట్టి బీజేపీ RSS వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకి 200 రూపాయలకు పెట్రోల్ లీటర్ అమ్మండి. మిగతా వాళ్ళకి మాత్రం పేదవాళ్ళకి కామన్ మ్యాన్కి మాత్రం 60 రూపాయలకు అమ్మండి. ధనవంతుల దగ్గర RSS BJP వాళ్ళ దగ్గర మాత్రం 200 వసూలు చేయండి లీటర్కి. దేశభక్తులు కదా, దేశం కోసం ఏమైనా చేస్తారు కదా వాళ్ళు, ఎంత రేటు ఉన్నా కడతారు కదా దేశం కోసం కదా మిత్రులారా. సో అది పెట్రోల్ గురించి. ఓకే, ఇండియా అప్పుల గురించి చెప్పినా బ్రదర్, చెప్పినా అన్ని అబద్ధాలు చెప్తున్నారు. ఇండియా అప్పు పెరిగింది 7 ఏళ్లలో 50 లక్షల కోట్లు పెరిగింది. మిగతా 67 ఏళ్లలో ఇండియా అప్పు 54 లక్షల కోట్లు, 7 ఏళ్లలో అయిన అప్పు మొత్తం 104 లక్షల కోట్లు. ఈ 7 ఏళ్లలో అయిన అప్పు 50 లక్షల కోట్లు పెరిగింది అప్పు. మళ్ళీ అప్పు తీర్చినామని అబద్ధం చెప్తున్నారు. అది పరిస్థితి. బ్లాక్ మనీ పెరిగింది అంటే పైసలు ఉన్న దగ్గర బాగా పెరిగినాయి అన్నట్టు, పెరిగినాయి అవి ఇల్లీగల్ గా దోసుకున్నాడు అన్నట్టు. బ్లాక్ మనీ అంటే ఏంది? వాడు సరైన ట్యాక్స్ కట్టి ధర్మబద్ధంగా సంపాదించుకుంటే తప్పు కాదు, అది బ్లాక్ మనీ అనరు. నువ్వు ఎంత అన్న సంపాదించుకో, ఆకాశం అంత అద్దు ఉన్నంత సంపాదించుకో, అది బ్లాక్ మనీ అనరు. ఓకే, ఎప్పుడు నువ్వు సరైన వ్యాపారం చేసి దాని మీద ట్యాక్స్ కడితే. అట్లా ట్యాక్స్ కట్టకుండా నీకు సోర్స్ అది ఎక్కడి నుంచి వచ్చిందో సోర్స్ లేకుండా ఉంటే దాన్ని బ్లాక్ మనీ అంటారు. అంటే నువ్వు సంపాదించలేదు, కష్టపడలేదు, దోసుకున్నావు, ఎక్కడిదో దోసుకున్నావు, భూములు, గనులు, లేకపోతే ప్రజల యొక్క ట్యాక్స్ డబ్బులు ఎక్కడో చోట ఏదో రకంగా చెప్పుకో, నువ్వు పబ్లిక్ లో చెప్పుకోలేవు, నువ్వు కష్టపడకుండా సంపాదించుకున్నావు కాబట్టి ఇల్లీగల్ మనీ కాబట్టి ఇల్లీగల్ దాని మీద నువ్వు చెప్పుకోలేవు కాబట్టి దాని మీద ట్యాక్స్ కట్టే కార్యక్రమం ఉండదు. అట్లాంటి దాన్ని నల్లధనం అంటాం. నల్లధనాన్ని తీసుకొని ఆడ దాచిపెడితే ఏమొస్తుంది? ఇప్పుడు శ్రమ మనీ అంటే ఏంది? మన యొక్క కష్టాన్ని ఒక కొలమానం పెట్టి అందులో పెట్టినాం, దాని యొక్క వాల్యూని ఎవడో ఒకటి యూజ్ చేయాలి. మురుగున దాచిపెడితే ఏమవుతుంది? నీవు తినవు, నేను తినా కదా, ఎవరికి యూజ్ అవుతలేవు. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. మరి అవి తెస్తాము, మన దేశంకి తీసుకొస్తాము అని చెప్పిండ్రు. అది తేవాలి కదా, అవి తెచ్చి వేస్తే ఒక్కొక్కరి అకౌంట్లో 15 లక్షలు వస్తాయి అన్నాడు. మరి ఎందుకు చేస్తలేరు? What is stopping? మరి అసలు ఆ బ్లాక్ మనీ ఎత్తుకుపోయేదాకా మనం ఏం చేస్తున్నాం?